ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనగా 2026 జనవరి 10 శనివారం రోజు గోచార రీత్యా కుంభరాశికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు, అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి, సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు కుంభరాశి వారికి మీరు రిలాక్స్ గా ప్రశాంతమైన మంచి మూడ్లో గడుపుతారు. చాలా కాలంగా రుణాల కోసం చేస్తున్న ప్రయత్నాలు ఈ రోజు సానుకూల ఫలితాలను ఇవ్వవచ్చు. కొత్త విషయాలు తెలుసుకోవాలనే జిజ్ఞాస, జ్ఞాన పిపాస మీకు కొత్త స్నేహితులని పరిచయం చేస్తాయి. ప్రేమ విషయంలో మీ కలలు వాస్తవాలు అద్భుతమైన ఆనందంలో పరస్పరం కలిసిపోతాయి. జీవితంలో ఏదో ఉత్సాహభరితమైన సంఘటన జరుగుతుందనే ఆశతో ఎదురుచూస్తున్న వారికి ఈరోజు మంచి ఊరట లభిస్తుంది. వైవాహిక జీవితంలో ఈరోజు ఎంతో మధురంగా గడుస్తుంది. మీ భాగస్వామితో కలిసి ఒక అందమైన సాయంత్రాన్ని ప్లాన్ చేసుకుంటే ఆనందం మరింత పెరుగుతుంది. ఆరోగ్యపరంగా నిద్ర మీకు పెద్ద వరం అవుతుంది. ఈరోజు మీరు ప్రశాంతంగా లోతైన నిద్రని ఆస్వాదిస్తారు. ఇక కుంభరాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి మణిద్వీప వర్ణన స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.